నమస్తే వెల్కమ్ టు మీ ఎమ్మెల్యే హిట్టా ప్రజా ప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభలో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజా ప్రతినిధులు నూట ఐదు మంది ఉన్నారు మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు అసలు ప్రజా ప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు గత ఐదేళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది లోకి వెళ్ళిపోదామా ఆంధ్రప్రదేశ్ రాజధాని కాబోయి త్రుటిలో అదృష్టం తప్పిపోయిన నియోజకవర్గం ప్రకాశం జిల్లాలోని ఒంగోలు విశాలమైన తీర ప్రాంతం విస్తారంగా వాంపిక్ భూములు పుష్కలంగా సహజ వనరులు ఇలా అన్ని కలిసి ఉన్న ఒంగోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి రెండు వేల పద్నాలుగు మినహా ఐదు పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం నేతలు ఇచ్చిన హామీలను నమ్మి ఓట్లేసిన ప్రజలకు నేతలు ఆ హామీలను ఎంతవరకు నెరవేర్చారు ఒంగోలు నియోజకవర్గంలో నెలకొన్న ప్రధానమైన సమస్యలేంటి ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించారు ఇంకా మిగిలిపోయిన ప్రధాన సమస్యలేంటి ఒంగోలు త్రాగునీటి సమస్య పరిష్కారం లభించిందా పేదల ఇళ్ల స్థలాలు కళ సాకారమైందా చిన్నపాటి వర్షాలకే నీట మునిగే చివారు కాలనీల యొక్క ఇబ్బందులు ఎంతవరకు నెరవేరాయి ఒంగోలు నియోజకవర్గంలో పేరుకుపోయిన చెత్త చెదరాలతో పాటుగా డ్రైనేజీ సమస్యకు పరిష్కారం ఎంతవరకు లభించింది నేటి ఎమ్మెల్యే హిట్టా ఫట్టా కార్యక్రమంలో సాధారణ రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఒంగోలు నియోజకవర్గంపై పట్టు నిరూపించుకున్న నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఉన్న బంధుత్వం కారణంగా జిల్లాలో తిరుగులేని నాయకుడుగా ఎదిగారాయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేటి వరకు మధ్యలో ఉప ఎన్నికలతో కలిపి ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదు సార్లు విజయం సాధించిన ఘన చరిత్ర ఆయన సొంతం

కాంగ్రెస్ నుంచి వైఎస్ జగన్ బయటకు వచ్చాక బాలినేని ఆయనతో కలిసి అడుగేశారు రెండు వేల పన్నెండులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దనపై విజయం సాధించారు అనంతరం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అదే దామచర్ల చేతిలో ఓటమి పాలైన ఆయన తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దామచర్ల జనార్దనపై ఇరవై రెండు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో తిరుగులేని విధంగా దిలుపొందారు వైఎస్ జగన్ సీఎం కావడంతో ఆయన కేబినెట్ లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు అయితే రెండున్నరేళ్ల తర్వాత జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో చోటు కోల్పోయారు బాలిని శ్రీనివాసరెడ్డి అయితే అప్పటి నుంచి సీఎం జగన్ తో కొంత దూరం పెరిగినా చివరికి సర్దుకున్న ఆయన మరోసారి ఒంగోలు నుంచి బరిలో నిలిచారు ఈయన వచ్చినాక అన్ని పథకాలు అన్ని ఇంట్లోకే వస్తున్నాయి పథకాలు మొత్తం మాకు ఏ ఇబ్బంది రాని జగన్ ఎక్కినాక నాకు నెక్స్ట్ జగనే ఎందుకు ఎందుకు పథకాలు అన్ని ఇస్తున్నాడు అన్ని చేస్తున్నాడు సచివాలయాలు ఎవరికైనా పది కిలోమీటర్లు బాగుండ దగ్గరలోనే పెట్టాడు అన్నీ ఇప్పుడు బాగుంది ప్రభుత్వం ఇప్పుడు ఈయన ఇస్తుంది అది ఎవరికి ఎవరు ఇచ్చారు ఎవరు రూపాయల ఈయన వచ్చినాకనే ఎక్కినాకనే జనం బతుకుతుంది ఇప్పుడు అది ముసోళ్ళు కాని ముతలు కాని అందరికి వెళ్ళలే జాడుతున్నాయి పథకాలన్నీ దండం పెడుతున్నారు ఆయనకి శ్రీనివాస్ వస్తాడు శ్రీనివాస రెడ్డి ఆయనే భావించి శ్రీనివాసర్ రెడ్డి వస్తాడు గెలుస్తాడు కూడా ఆయన ఎన్నికల్లో గెలిచిన తరువాత బాలినేని శ్రీనివాసరెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా చేసిన అతిపెద్ద పని ఏదైనా ఉంది అంటే అది పేదలకు సొంతింటికాల నెరవేర్చడమే నిజానికి ఒంగోలు నగరంతో పాటు రూరల్ కొత్తపట్నం మండలాల్లో జగనన్న కాలనీలు ఏర్పాటు చేసినా ఎప్పటికప్పుడు అవి వాయిదా పడుతూ వచ్చాయి దీంతో వీటి నిర్మాణం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మాజీ మంత్రి బాలనేని నగరంలో ఇరవై వేల మందికి సీఎం జగన్ చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందించారు మరో ఐదు మందికి పట్టాలిచ్చేందుకు రంగం సిద్ధం చేశారు ఈలోపు కోడ్ రావడంతో వాటి పంపిణీ ప్రస్తుతం జగన్ అన్న పాలన బాగుంది నాకు చాలా బాగా నచ్చింది అన్నిచ్చిన పథకాల్లో మా అమ్మగారికి నలభై సంవత్సరాలకి డబ్బులు పడ్డాయి అది ఫోర్ టైమ్స్ త్రీ టైమ్స్ పడ్డాయి ఇంకోసారి కూడా పడుతున్నాయి నాకు చాలా బాగా నచ్చింది ఇంకొకటి వచ్చేసి మా బాబాయ్కి బాగలేకపోతే వాళ్ళ పిల్లలు చదువుకోలేని పొజిషన్లో ఉంటే అన్న వచ్చేసి వాసన్ గారు వచ్చేసి మా అమ్మాయికి కాలేజీకి వాళ్ళ అబ్బాయి డిగ్రీ కాలేజీకి రెండిటికి ఫ్రీ సీట్ చెప్పారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడి దాకా చదివినా కూడా అన్నే కడతాడు మొత్తం మా చె మా చెల్లిగారు రెండు సంవత్సరాలు ఇప్పుడు ఇంటర్ ఫ్రీగానే చదివారు ఆ అబ్బాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫ్రీగా చదివాడు ఇట్లా బాగుంది అన్న పాలన బాగుంది జగనన్న ఈసారి జగన్ అన్న ఖచ్చితంగా వస్తాడు రావాలి కూడా మాలాంటి పేదలకి కొంచెం ఏదైనా బాగా జరగాలి లబ్ధి కోరాలన్నా కూడా జగనన్నే రావాలి ఇక ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూస్తే ఒంగోలుకు మెడికల్ కళాశాల తీసుకురావడంలో పెరగకుండా పోరాడారు శ్రీనివాసరెడ్డి అంటారు నియోజకవర్గ ప్రజలు నగర ప్రజల దాహాత్తు తీర్చేందుకు రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించడం పట్టణంలోని రహదారులు డ్రైనేజీ నిర్మాణం చేపట్టారు ఎమ్మెల్యే పార్టీలోనే వ్యతిరేక వర్గం తయారు కావడంతో బాలినేనికి తలనొప్పిగా మారింది చివరికి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు ఆయన కుమారుడు బంధువులు అనుచర వర్గంపై భూ ఆరోపణలు వెల్లువెత్తడంతో అధిష్టానానికి ఆయనకు అప్పటికే పెరిగిన గ్యాప్ మరింత పెద్దదైంది చివరికి తనపై వచ్చిన ఆరోపణల నుంచి బయటపడేందుకు తన వంతుగా ఈ మొత్తం వ్యవహారంపై సిట్ విచారణకు ఆదేశించాలని ఆయన కోరడం ఆయనకు ప్లస్ పాయింట్ గా మారిందన్నది నియోజకవర్గంలో ఆయన మద్దతుదారులు చెప్పే మాట అయితే దీనిపై విపక్షాలు మాత్రం విమర్శలు గుప్పిస్తానే ఉన్నాయి శిక్షణి డబ్బులు వాటికి బాగానే అన్ని పరిపాలన బాగానే చేసిండు ఆయన ఆయన వస్తే మళ్ళీ మంచిది నాకు ఇల్లు స్థలం కట్టుకుంటాం అది ఇల్లు స్థలం లేదు అది అన్ని బాగానే చేసిండు అన్ని సైకరాలు అన్ని బాగానే ఆర రికార్డు మీద కానీ దేని మీద కానీ అన్ని బాగానే చేసిండు ఆయన ఆయనకే ఈ పెన్షన్ కానించిందే చంద్రబాబు టైంలో కదా దాన్ని బట్టిగా ఈ జగన్ కూడా ఏటా రెండు వందల యాభై రెండు వందల అట్ట పంచు రెండేళ్ళు చేసిన తర్వాత కదా ఈయన పెంచుకుంటా వచ్చింది అంతే అయ్యాయి సరే సరే ఎవరు అన్నారు రాని పెన్షన్ మాత్రమే వస్తుంది నాకు ఏముంది పథకాలు ఏదో బాగానే ఉన్నాయి అభివృద్ధి లేదు ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు కల్పిస్తే ఆటో దొరకకుండా బస్ డ్రైవర్ నేను ఐర్వర్ వసూలు చేస్తాం ఉద్యోగాలు ఇస్తే బాగుంటుందని అది అంతే జనాభా జాయిన్ అభివృత్తున్నాడు మళ్ళీ ఒకటి రెండు కాదు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒంగోలు నియోజకవర్గాన్ని శాసించారు బాలినిని శ్రీనివాస్ రెడ్డి మంత్రిగాను పనిచేశారు మరి నియోజకవర్గంలో ఆయన అమలు చేయని హామీలేంటి అవి ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో ప్రజల స్పందన ఎలా ఉంది అంగట్లో అన్ని ఉన్నా అల్లుడు నోట్ల శని అన్న ఒంగోలు నియోజకవర్గ పరిస్థితి మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి విశాలమైన తీర ప్రాంతం విస్తారమైన భూములు పుష్కలంగా ఉన్నాయి ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అయ్యేందుకు అవసరమైన ప్రాంతంగా శ్రీకృష్ణ కమిటీ గుర్తించినా అవకాశం మాత్రం తృటిలో జయసారిపోయింది ఇక అప్పటి నుంచి మొదలైన ఈ వెనుకబాటు ఏళ్ల తరబడి కొనసాగుతూనే ఉంది రోజు రోజుకు పెరుగుతున్న ప్రజల దాహాతిని తెచ్చేందుకు రెండు స్తంభల్ స్టోరేజ్ ట్యాంకులు ఏర్పాటు చేసిన మూడు రోజులకు ఒకసారి మాత్రమే నీరు అంతే పరిస్థితి నెలకొంది అయితే ఈ సమస్య తెలుసుకొని స్వయంగా సీఎం హోదాలో వైఎస్ జగన్ గొంగోలు నగరం మంచినీటి అవసరాలు తీర్చేందుకు మూడు వందల ఎనభై కోట్లు మంజూరు చేశారు గుండ్లకామ ప్రాజెక్టు నుంచి నీటిని గొంగోలు తరలించేందుకు పనులు చేపట్టినా అవి మధ్యలోనే ఆగిపోయాయి దీంతో సమస్య ఎప్పటిలానే మళ్ళీ ముందుకొచ్చింది ఇక్కడ కనీసం బీచింగ్ పరిస్థితి చూడండి మురికి గుండా రోజుకి ఎంతో మంది హాస్పిటల్ పాలవుతున్నాం ఈ రోజుకి దోమల మందు కొట్టి కానీ బ్లీచింగ్ వేసి గాని లైట్లు పోతే ఈ రోజుకి వచ్చి పట్టించుకున్న దిక్కు లేదు సచివాలయం వాళ్ళకి చెప్తే మేము చెప్పాం మేము చేస్తాం అమ్మా వాటర్ నీళ్ళు ఇదిగో పైపు లైన్ కొట్టారు పైపు లైన్ ఇబ్బంది పడుతున్నాం మేము వచ్చి చూడండి అమ్మా నేను కంప్లైంట్ చేస్తే వచ్చి రబ్బర్ తుట్టిపోయారండి ఇక ఒంగోలు నగరంలో కొద్దిపాటి వర్షం కురిసిందంటే చాలు ప్రధాన రహదారులు శివారు కాలనీలు మునిగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు దీనికి వీధి దీపాలు కూడా సరిగా లేవు మంచినీటి వసతి లేదు రోడ్లు కూడా దయనీయంగా ఉన్నాయి మీరు చూడండి ఒకసారి వచ్చి ఈ ఆటో నగర పరిస్థితి చూడండి మీకు తెలిసిద్ది ఈ రోడ్లు అవి ఎలా ఉన్నాయో చూడండి ఈ వర్షం వస్తే మరీ దారుణంగా ఉంటుంది మేమేదో ఇబ్బంది పడుతున్నా చెప్తున్నాం కాదు ఇబ్బంది పడుతున్నాం బాగానే అసలు మామూలుగా లేదు ఏది జంతువులు కూడా ఇక్కడ రైత్రి పాములు కానీ తేళ్లు కానీ అవి తిరుగుతుంటాయి వాటి వల్ల మాకు విష చర్పాల వల్ల మాకు ఏదైనా జరిగిందనుకోండి మాకు ప్రాణ హాని కలుగుతుంది మోకాళ్ళ పైనుంచి నడువు దాకా నీళ్లు నిలబడటంతో వాహనాలు పాడైపోతున్నాయి రాకపోకలు లేవు ఆరోగ్య సమస్యలు వస్తే ఆసుపత్రికి వెళ్ళి దారి లేక ఆహారానికి తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది కలుగుతూ ఎన్ని ఇబ్బందులు పడుతున్నా డ్రైనేజీ వ్యవస్థను పట్టించుకోకపోవడం అనేది బాధాకరం ఇప్పటికైనా స్థానిక నేతలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించి ఈ సమస్యల మీద మాకు పరిష్కారం చూపి మా ప్రతిభలకి ఇబ్బందిని తొలగించాలని ఈ స్వతంత్ర టీవీ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను పోతు ఆధునీకరణ పనులు గత పదేళ్లుగా నత్త సాగుతున్నాయి దీంతో పాటు నగరంలో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించే విషయంలో ఎమ్మెల్యే బాలినేని అంత చొరవ చూపు లేదన్న విమర్శలు శ్రీనివాస్ రెడ్డి గారు మీకు పుణ్యం ఉంటది మీరు వస్తే మట్టి పోస్తారు బ్లీచింగ్ తొలుతారు దోమల వేస్తారు అదన్నా చేయకుండా కనీసం ఎందుకు సార్ మీరు మా తిరగండి మీకు తెలుసుద్ది మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఇళ్లలో ఉండలేక చచ్చిపోతున్నారు జనం ఒక్కసారి మా ఏరియాలో తిరిగితే మీకు తెలుసు మా పరిస్థితి ఈ రోజుకి ఎంతో మంది మురికి రీళ్లు తాగుతున్నారు పైపులైన్ డబ్బులు రానోళ్ళు వాళ్ళు ఎందుకు తవ్వాలండి బాగున్న రోడ్లు తగ్గి పడేశారు ఈ రోజుకి మేము బురదలో తిరుగుతున్నాం పళ్ళు రాక ఎంతో మంది విభవించబడుతున్నాం మా రోడ్లు చూడండి ఒకసారి వచ్చి రోడ్లకు మట్టి పోపిస్తాము అన్నారు ఈ రోజుకి మట్టి పోపించాల కనీసం ఒక రోడ్డు నలభై లక్షలు పెట్టి మాత్రం మీరు విహారయాత్రలు పోతున్నారా గవర్నమెంట్ పెట్టి పోతున్నారండి ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు అయితే ఎంచుకుంటున్నారు ఇదిగా అంటున్నారు అదిగా అంటున్నారు ఇంతవటుకు ఏదీ లేదు స్వతంత్ర టీవీ ద్వారా అన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు కొంచెం పట్టాలు ఇప్పించే హెల్ప్ చేయండి సార్ ఎవరైనా సరే ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కానీ ఎవరైనా మాకు చేస్తే కదా మేము ఎవరికైనా ఓట్లు వేయాలన్నా చేయాలన్నా చేయగలుగుతాం కానీ ఇట్లా చేస్తే మేమేం చేసేమి శ్రీవారు కాలనీలో దుర్గంధం రావడంతో పాటు దోమలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు ఓవరాల్ గా చూస్తే ఎమ్మెల్యే బాలినేని పాలనలో ఒంగోలు నియోజకవర్గం చాలా వరకు అభివృద్ధి చెందినదని అయితే ఇంకా కొంత చెందాల్సి ఉందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి మొత్తంగా ప్రజలు బాలినేని శ్రీనివాసరెడ్డికి వందకు యాభై మార్కులు ఇస్తున్నారు ఎంతో కాలంగా ఒంగోలు నియోజకవర్గంలో నెలకొన్న మంచినీటి సమస్య పరిష్కారానికి గుండ్ల కమ్మ నుంచి పైప్ లైన్ ద్వారా ఒంగోలుకు మంచినీటిని అందించే కార్యక్రమాన్ని మూడు వందల ఎనభై కోట్ల ఖర్చుతో తీర్చేందుకు ఎమ్మెల్యే బాలినేని ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా డబ్బును కూడా శాంక్షన్ చేశాడు అయితే చివరిలో కార్యక్రమం సగం వరకు పూర్తయింది కానీ కార్యక్రమం పూర్తి కాకుండా ఆగిపోయిన పరిస్థితి నెలకొంది ఒంగోలు యొక్క డ్రైనేజ్ సమస్య ప్రధానమైనదిగా ఉంది ఆ సమస్య పరిష్కారానికి పోతురాజు కాలంలో ఏర్పాటు చేసిన డ్రైనేజ్ కీలింగ్ ద్వారా దానికి దాదాపు కొంతవరకు పరిష్కారమే వచ్చింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఒకే రోజు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలను పంపిణీ చేసి అతని గ్రాపును అమాంతం పెంచేసుకున్నాడు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలలో చాలా వరకు దాదాపు ఎనభై శాతం మేర నెరవేర్చి ఎనభై శాతం సక్సెస్ రేట్ను ఒంగోలు ఎమ్మెల్యే బాలనీని సాధించాడు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు మరియు బాల్యేని చేసిన అభివృద్ధినే ప్రధాన అస్త్రంగా తీసుకొని ఎన్నికల్లోకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది మరి రానున్న ఎన్నికల్లో ఎవరి పరిస్థితి ఎలా ఉండబోతుందనేది తర్వాత చూద్దాం ఇది ఒంగోలు నియోజకవర్గం యొక్క హిట్టా ఫట్టా కార్యక్రమంలోని ప్రధాన అంశం ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ మరోసారి గెలిచి మిగిలిన హామీలను అమలు చేస్తామని చెబుతున్నారు మరి ప్రజల తీర్పు ఎలా ఉంటుందన్న ఆసక్తి రేపుతోంది స్మాల్ బ్రేక్ బ్రేక్ తర్వాత కర్నూలు జిల్లాలో అత్యంత వెనుకబడిన నియోజకవర్గం అధోని ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం